మరణాత. దేవుడు ఫాదర్ ఎం దేవదాసు అయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ మహాసభలు, బైబిల్ మిషన్ మహాసభలు రాజమండ్రి, హెడ్ ఆఫీస్ గుంటూరు. తేదీలు 2024 మార్చ్ 19, 20, 21 అనగా మంగళ బుధ గురువారములలో. స్థలం చెరుకూరి గార్డెన్స్, ఆర్టీసీ కాంప్లెక్స్ పైభాగం కుడివైపుకు, జేఎన్ రోడ్, రాజమండ్రి, తూర్పు గోదావరి జిల్లా. దైవ వాక్య వర్తమానముల వేళలు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు క్రీస్తు శిలువ ప్రభావ వెల్లువ కూడిక. సాయంకాలము 6:30 నుండి రాత్రి 10 గంటల వరకు బహిరంగ సభలో ప్రెసిడెంట్ అయ్యగారు బోధించెదరు. ముఖ్య ప్రసంగికులు Reverend Doctor J Samuel Kiran అయ్యగారు, ప్రెసిడెంట్ గుంటూరు. వాక్యోపదేశకులు రెవరెండ్ పి జాన్ దేవదాసు గారు, vice president Vijayawada. Reverend D Sudhakar గారు, జాయింట్ సెక్రటరీ ఈమని. రెవరెండ్ ఎం సజీవరావు గారు, జాయింట్ సెక్రటరీ ఒరిస్సా మరియు గవర్నింగ్ బాడీ మెంబర్స్. సాయంకాల కూటమిలో గుంటూరు గాయక బృందం వారిచే సుమధుర గానం వినిపించబడును. గమనిక, దూర ప్రాంతముల నుండి వచ్చి వారికి ఉచిత భోజన సదుపాయం కలదు. దైవాశీర్వాదములు ధారాళముగా అందుకొని మహిమ మేఘములో ప్రభువుని ఎదుర్కొనుటకు రండి. అందరూ ఆహ్వానితులే. ప్రేమతో ఆహ్వానించేవారు రెవరెండ్ జె ఆగమనరావు గారు, joint secretary Gummaleru. Reverend K Prashanth Kumar గారు, secretary Rajahmundry. Reverend N Joseph Samuel గారు, governing body member. Reverend M ప్రవక్త ఐషయ్య గారు, గవర్నింగ్ బాడీ మెంబర్ మరియు తూర్పుగోదావరి జిల్లా రెవరెండ్స్, పాస్టర్స్, సేవకులు, సేవకురాండ్రు. వివరములకు 8106073322.